చిల్మిలి చిల్లిమిలి అని రెండు పౌడర్లు ఉంటాయి. ఈ రెండు పౌడర్లు మీరు పౌర్ణమి రోజున తీసుకొచ్చేసి ఆ రెండింటిని మిక్స్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసి బయట పెట్టినట్లయితే మరుసటి రోజున పౌర్ణమి మరుసటి రోజున ఆ పౌడర్ని తీసేసుకొని ఒక వాటర్ బాటిల్లో ఈ రెండు మిక్స్ చేసిన పౌడర్ని వాటర్ బాటిల్లో పోసేసి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సగం దాపిచ్చి, అంటే వాళ్ళకి సగం గ్లాస్ ఇచ్చి సగం గ్లాస్ మీరు తాగినట్లయితే, అంటే ఇక్కడ రెమెడీ ఏంటంటే ఆ వాటర్ ఎవరైతే ఇద్దరు స్త్రీ కానీ పురుషుడు కానీ తాగుతారో ఆటోమేటిక్ వాళ్ళిద్దరు వశం అయిపోవడం జరిగింది. మన అంత పవర్ఫుల్ శక్తివంతమైన ఈ దిల్మిలి చిల్లిమిలి అనే పౌడర్ మాట. ఇది మన సైడ్ అయితే దొరకదు. మీకు కావాలంటే నేను బయట నుంచి తెప్పిస్తాను. ఎవరైనా సరే కావాలంటే నా ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి దాంట్లో నా కాంటాక్ట్ అయితే మీకు తెప్పిస్తామాట. చాలా పవర్ఫుల్ మాట. పౌర్ణమి రోజున బయట పెట్టాలి. మరుసటి రోజున మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీ పురుషులు ఎవరైనా సరే వాళ్ళకి ఇచ్చే ముందుగా ఆ దాంట్లో కలిపిన పౌడర్ సగం వాటర్ మీరు తాగి సగం వాటర్ వాళ్ళకి వాళ్ళ ఆటోమేటిక్ వాళ్ళ మధ్య విపరీతమైన ప్రేమ కలిగిద్ది. అది చెప్పుకోలేని ప్రేమ అన్నమాట. అంత పవర్ఫుల్ ప్రేమ కలిగిద్ది మనకి. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ గల రెమెడీ మాట ఇది. చక్కగా మీరు చేసుకుని లేదు మీకు ఒకవేళ దొరికితే పర్వాలేదు, దొరకకపోతే నన్ను కాంటాక్ట్ అయితే మీకు అది తెచ్చి ఇవ్వడం జరిగిద్ది.